ఆదివాసీల్లో ప్రతి నెలకు ఓ ప్రత్యేక సంప్రదాయం, ఆచారాలు ఉంటాయి. అందులో భాగంగానే ఏటా వేసవికాలం చివరి అమావాస్య నాడు ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గ్రామాల్లో వర్షాల కోసం బుడ్ బావే పెర్సా బావే అనే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈ ప్రత్యేకమైన ఆచారం ఏంటి, ఈ వేడుకలో ఏం చేస్తారు, ఈ స్టోరీలో చూద్దాం.
ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాల్లో ఈ వేసవి మాసంలో చివరి అమావాస్య రోజున ఆదివాసీ చిన్నారులు గజ్జెలు కట్టుకొని కప్పతల్లి ఆటలు ఆడుతూ ఎంతో సంబరంగా బూడ్ బావే పెర్స బావే అనే కార్యక్రమాన్ని ఎంతో సంబరంగా జరుపుకుంటారు. అయితే ఈ తొలకరి సమయంలో వర్షాలు సమృద్ధిగా కురవాలి, పాడి పంటలు బాగా పండాలి. అయితే తమ యొక్క ఆచార సాంప్రదాయాల్లో భాగంగా ఈ వేడుకలను ప్రతి ఏటా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ యొక్క సాంప్రదాయ వేడుకలను ఎలా నిర్వహిస్తారో ABP Desam స్పెషల్ స్టోరీలో చూద్దాం.
ఏటా వేసవికాలం పూర్తయి వర్షాల కోసం ఎదురుచూసే ఆదివాసీలు ఆ సమయంలో తమ పొలాలను దున్ని చదును చేసి విత్తనాలు నాటడానికి సిద్ధమవుతారు. కానీ వర్షాలు ఎప్పుడు వస్తాయి, ఋతుపవనాలు ఎటు నుంచి వస్తాయనే వివరాలు తెలిపేది మాత్రం ఈ బుడ్బావే పెర్సాబావే వేడుక అంటారు ఆదివాసీలు. దీనికోసం ముందుగా గ్రామ పెద్దలంతా కలిసి తమ గ్రామ పొలిమేరలో ఓ చెట్టు కింద విజంగ్ అనే కార్యక్రమాన్ని చేస్తారు. అందరూ తమ తమ ఇళ్ల నుంచి కొన్ని విత్తనాలను తీసుకువచ్చి గ్రామ పటేల్ ఆధ్వర్యంలో పూజారి చెట్టు కింద తమ వనదేవతలను పూజలు చేసి మొక్కులు చెల్లిస్తారు. ఆ విత్తనాలను ఆకుల్లో భద్రపరిచి తమ ఇంటి దేవతల వద్దకు తీసుకువచ్చి మొక్కులను చెల్లిస్తారు. అక్కడే సహపంక్తి భోజనాలు చేసి సాయంత్రం తమ ఇళ్లకు చేరుకుంటారు. కొంతమంది పిల్లలు, పెద్దలు అడవిలోకి వెళ్ళి వేసవిలో పూసిన రేలా, పొంగార చెట్టు పువ్వులను తీసుకొస్తారు.
మేము అడవి నుంచి రేలా పుంగారు అన్నట్టు తీసుకొచ్చి మన దేవుని దగ్గర స్టార్ట్ చేసి పటేల్ ఇంటికి వెళ్ళి చేసి మళ్ళా దేవుళ్ళ పూజ చేసి మళ్ళీ ఇంటింటికి తిరిగి కప్ప పట్టుకొని బొట్టు పెడతారు.
సాయంత్రం గ్రామ పటేల్ దగ్గరున్న రోకలిని చిన్నారులకు అందజేస్తారు. ఆ రోకలికి చిన్నారులంతా కలిసి పసుపు రాసిన తెల్లని వస్త్రంలో కొన్ని రకాల ధాన్యాలు పోసి ఓ కప్పను తీసుకువచ్చి దానిలో పెట్టి రోకలికి కడతారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే,
అంటే రోకలు అనేది మేము ఉంటాయి. ఆ రోకలకు ఒక కప్పని కట్టి చిన్న పిల్లగాళ్ళతోని అదా మనం దానికి తెల్ల బట్టతోని కట్టి కప్పని అందులో పెట్టి ఇంత జొన్నలు, ఇంత మన పసుపు రూపాయి బిళ్ళ పెట్టి కప్పని కట్టి దాన్ని పూజించి ఇల్లిల్లుకు దింపుతారు. ఇల్లిల్లుకు దింపి ప్రతి ఇంటికి పోయి దానికి కుంకుమ గులాలతోని ఆ పిల్లగాళ్ళకు బొట్టు పెట్టుడు, అది వేపించి నీళ్ళు పోసి వాళ్ళందరు పిల్లగాళ్ళు ఒక ఇరవై మంది గ్రామస్తుల పిల్లగాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళతోని అంటే అంటే తానం చేపించి ఎగిరిపిస్తాం.
ఇలా రేలా పుంగార పువ్వులు పట్టుకుని కొందరు, రోకల్ని పట్టుకుని మరో ఇద్దరు చిన్నారులు ముందుగా గ్రామ దేవతల వద్ద పూజలు నిర్వహించి గ్రామ పటేల్ ఇంటి ముందుగా గ్రామంలోని ప్రతి ఇంటికి తిరుగుతారు. ఆ సమయంలో పిల్లలంతా మెడలో గజ్జెలు కట్టుకుని సంప్రదాయ పాటలు పాడుతూ రేలా పుంగార పువ్వులను ప్రతి ఇంటి గుమ్మం ముందు పెట్టి మొక్కుతారు.
సాయంత్రం ఆరు గంటలకు వచ్చినాం. ఊరూరికి తిరిగినాం, ఇల్లు ప్రతి ఇంటికాడ నీళ్ళు వేసిండు, దండం పెట్టిండు. మేము కూడా పాటలు పాడుతూ ఎగిరినాం. బుడిబావి పెరసబావి పాటలు పాడుకుంటా బాగా ఆనందంగా ఉంది. చాలా ఎగిరినాం మా దోస్తులతోటి, చాలా ఆనందంగా ఉంది.
కప్పను కట్టిన రోకలి పట్టుకున్న చిన్నారులిద్దరికీ ఇంట్లో వాళ్ళు తిలకం దిద్ది దండాలు పెట్టి వారి కాళ్ళు కడిగి కప్పతల్లిపైన, ఆ ఇద్దరు చిన్నారులపైన, మిగతా వారిపైన నీళ్లను చల్లుతారు. తమ భూదేవితో కలిసి ఉండే కప్పతల్లిని కూడా దేవతగా భావించి వాళ్ళు పూజిస్తారు. రేలా పొంగార పువ్వులంటే కప్పలకు ఇష్టమని, వేసవిలో పూసే ఈ పూలతో కప్పలకు పూజ చేస్తే వర్షాలు సమృద్ధిగా పడతాయని ఇక్కడి వారి నమ్మకం.
ఈ చెట్టు పువ్వు తీసుకొచ్చి బుడిబావే అనుకుంటా ఎగురితే, ఎగిరిన తర్వాత ఇంటికింటికి పోయి నీళ్ళు తీసుకుంటుంది. నీళ్ళు తీసుకున్న తర్వాత మళ్ళా మాకు గాబరి అన్నట్టు ఉంటుంది ఒక మా ఊరు లోపట్ల. ఆ గాబరి దగ్గర తెచ్చి ఇడిసబెడతాం ఆ కప్పకు. ఇడిసబెడితే ఆ కప్ప తూర్పు ఏ ఏ దిక్కుంగు పోతుంది, ఆ దిక్కు నుంచి వర్షం వస్తుందని మాకు వంద పర్సెంట్ దాని మీద విశ్వాసం ఉంది.
గ్రామం మొత్తం తిరిగిన తర్వాత చిన్నారులు రోకలిని కిందకి దించి కప్పతల్లిని బయటికి తీసి దానిపై నీళ్లు పోసి దాన్ని శాంతింపచేస్తారు. అప్పుడు కప్ప ఎటువైపు దూకితే అటువైపు నుంచి ఋతుపవనాలు, వర్షాలు వస్తాయనేది ఆదివాసీల విశ్వాసం. కప్పను వదిలిపెట్టడంతో ఈ క్రతువు పూర్తవుతుంది.
ఊరంతా తిరిగి కప్ప పట్టుకొని ఇంటి ఇంటికి పూజ చేసి మేము మన అంతా అయినాక మన నూతి కాడ తీసుకొచ్చి పూజ చేసి ఇడిసబెట్టినాక తూర్పుకు ఇడిసబెట్టినాక ఇటు ఎగిరింది. అంటే వర్షము అక్కడి నుంచి వస్తున్నట్టు మాకు పెద్దలు చెప్పిండ్రు. అదే విషయంతో మేము ఇత్నం అలా పెడతామన్నట్టు మళ్ళా షురు చేస్తామన్నట్టు సార్.
తర్వాత చిన్నారులు రోకలిని, తమ మెడలో వేసుకున్న గజ్జెలను గ్రామదేవత వద్ద ఉంచి మొక్కులు మొక్కి తమ ఇళ్లకు వెళ్తారు.
ముందు.
పెద్దవాళ్ళు పొలంలో విత్తనాలు నాటేందుకు బయలుదేరతారు.
మరి వర్షాలు వస్తాయి, ఇటువైపు నుంచే మరి ఋతుపవనాలు రాబోతున్నాయి అనేది వారికి దిశ అనేది కప్ప చూపెట్టింది. అయితే ఈ ఈ దిశగానే వారు మరి ఆ నమ్మకాన్ని మరి నేటికి కూడా కొనసాగిస్తున్నారు. ఇది ఆదివాసుల యొక్క బుడ్బావే పెరసబేవన్ సంబంధించినటువంటి ఆచారం. adilabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.